INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. NTPC లోని శ్రీమయి కన్వెన్షన్ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పార్టీ రామగుండం నియోజకవర్గ అబ్జర్వర్ సంగీతం శ్రీనివాస్, వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేనీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పార్టీని పట్టుకుని నడిచిందెవరు, పార్టీని వెన్నుపోటు పొడిచిందెవరు అన్నీ తమకు తెలుసని, తన వెంట నడిచిన వారికి న్యాయం చేస్తానని, వెన్నుపోటు పొడిచిన వారిని గుర్తు పెట్టుకుంటానని, కానీ అన్యాయం మాత్రం చేయనని వెల్లడించారు. పార్టీ కోసం, తన గెలుపు కోసం పనిచేసిన వారికి నష్టం చేయాలని చూస్తే వారి తాట తీస్తానని హెచ్చరించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేసేవారు ప్రజల్లో తిరగండి, నామినేటెడ్ పోస్టులు కావాలనుకున్నారు పోటీకి దూరంగా ఉండండి అన్నారు. కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన ప్రతి నాయకునికి, కార్యకర్తకు న్యాయం జరుగుతుందని, పదవులు వస్తాయని అబ్జర్వర్ సంగీతం శ్రీనివాస్ తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. పార్టీ కోసం పనిచేయండి, అలాంటి వారికి న్యాయం జరిగేలా తాము బాధ్యత తీసుకుంటామని వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మాజీ మేయర్ భంగి అనిల్ కుమార్, మాజీ మేయర్ జాలి రాజమణి, ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, మహంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, పాతిపెల్లి ఎల్లయ్య, పెద్దెల్లి తేజస్విని ప్రకాష్, కొలిపాక సుజాత, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, గుండేటి రాజేష్, యుగేందర్, శ్రీనివాసరెడ్డి, హనుమ సత్యనారాయణ, పెండ్యాల మహేష్, మాదరబోయిన రవికుమార్, ఆసిఫ్ పాషా, బెంద్రం రాజిరెడ్డి, అల్లి శంకర్, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మన ఎమ్మెల్యే గారు మున్ముందు కూడా ఈ రామగుండం అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తారు. ముందుకెళ్తూ ఈరోజు గోదావరిఖనిలో చూస్తే లక్ష్మీనగర్ కానీ వివిధ 50 డివిజన్లో దాదాపు 52 కోట్ల రూపాయల వరకు స్థానికంగా అన్ని ఎలక్షన్లు కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడం తప్పకుండా జరుగుతుంది. మరి మన కార్యకర్తలు కూడా యూనిటీగా, క్రమశిక్షణగా, ఎలాంటి గ్రూపులు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి రేపు జరగబోయే ఎన్నికలు కూడా గెలుస్తాం, గెలిపించుకుంటాడు. మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కార్పొరేటర్ రాజేష్ గారికి ధన్యవాదాలు.
సోదరుడు ఉర్పెంట రాజు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మరి వేదికపై ఒక కార్యక్రమం ఉద్దేశించి
దయచేసి ప్రెస్కు కేటాయించిన సీట్లకి అందరూ ముంగటి వరుసలో ఉన్న నాయకులు పెద్ద నాయకులకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ప్రెస్ వాళ్ళకి కేటాయించిన సీట్లను వారికే వదిలేయాలని విజ్ఞప్తి.
సభకు నమస్సుమాంజలు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ నమస్సుమాంజలు తెలియజే. రామగుండం నియోజకవర్గం లోపల మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికై 18 నెలలు గడిచినది. ఎన్నో సంవత్సరాల నుండి నాకు ఊహ తెలిసినప్పటికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండే, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేక పార్టీ అభిమానులు కానీ ఎంతో ఇబ్బంది పడ్డ పరిస్థితిని మనం అందరం కూడా గమనించి అందరం కూడా కష్టపడి నాయకత్వాన్ని మనం కాపాడుకోవడం కోసం, మన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం అందరం కూడా కలిసి పనిచేయడం. ప్రత్యేకంగా మన నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కానీ ఇక్కడి ప్రజల సంక్షేమం కోసం మౌలిక వసతులు కల్పించడానికి, అనేక సంక్షేమ కార్యక్రమాలు కల్పించడానికి ప్రభుత్వంతో తనకున్న పరిచయాలతోటి ముఖ్యమంత్రి గారితో కానీ కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధాన్ని ఉపయోగించుకొని మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఎప్పటికీ కూడా మనం అండగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, ప్రత్యేకంగా అంతర్గత మండలం లోపల ముఖ్యమైన ప్రజల సమస్య ఏంటంటే వ్యవసాయ ఆధారిత మండలమైనప్పటికీ మాకు మా వ్యవసాయ భూములన్నీ కూడా చివరి ఆయకట్టు అంటే ఇంగ్లీష్ టైలెంట్ ప్రాంతం నీళ్లు ఉంటుండే వట్టి భూములకు నీళ్లు తీసుకురావడం కోసం పాదయాత్ర చేసి కుటుంబ సమేతంగా మా గ్రామం మురుగురు నుండి పాదయాత్ర చేసి దాన్ని సాధించి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాతనే అందులో నీళ్లు పోయించిన ఘనత కూడా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి దక్కింది. ఇది మనం అందరం కూడా ఆ నీళ్లు పోయించడానికి కోసం, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ నడవడానికి కోసం అన్న రాజ్ ఠాకూర్ గారికి అవకాశం కల్పించారు. ఇదే పోరాడదామని చెప్పేసి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్. ఈ అవకాశం ఇచ్చిన రాజేశ్వర గారికి కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ ముందు పరిష్కారం చేసేందుకు సోదరుడు సీనియర్ నాయకుడు మాల నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందువల్ల ఇది నాకే వినబడుతుందా, అది వినబడుతుందా? ఒక డబ్బా తీసు సంబంధించిన పార్టీ ద్వారా కూడా దాన్ని తిరిగి తెప్పించింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఈ రోజు కూడా ఆ అదొక ఏర్పాటు చేసి ఉద్యోగాలు వస్తాయనుకుంటే మీ అందరికీ తెలుసు, ఒక్కొక్కరి దగ్గర 15 లక్షల రూపాయలు వసూలు చేసి ఆత్మహత్యలకు కారణమైంది గత ప్రభుత్వం. ఈరోజు మేము వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ ద్వారా కూడా ప్రజల్లో ఎవరైతే అవకాశాలు ఉంటే వారికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమంతో పాటు వారి ద్వారా కూడా ఆ ప్రాంతం నష్టపోయే ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళు కూడా ముందు తీసుకొచ్చే కార్యక్రమం చేసినాం. ఇలా ఒక్కటి కాదు, ఇలా రామగుండంలో మహంకాళి స్వామి మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు. సుమారుగా పాలకుర్తి లిఫ్ట్, రామగుండం బండలవాగు లిఫ్ట్ అయితే నేను పాదయాత్ర చేసి అనేక పోరాటాలు చేసినాను. ఇవాళ మేము రాగానే, ప్రభుత్వం రాగానే దానికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేసి ఇలా పూర్తి చేసినాం. పూర్తి చేయడమే కాకుండా 4 సార్లు ప్రయోగాత్మకంగా నీళ్ళు ఇచ్చినాం. డిఏటి 5 సార్లు డిఏటి ద్వారా అటు పాలకుర్తికి నీళ్ళు ఇచ్చినాం. 50 సంవత్సరాల నుంచి ఎప్పుడు రాని పంట ఈసారి 2 మండలాల్లో సుమారుగా 50,000 మెట్రిక్ టన్నుల వడ్లు పండించినాం. అదే భవిష్యత్తులో నిరంతరం జరిగే ప్రయత్నం చేస్తా ఉన్నాం. 80 కోట్లతో ఆర్అండ్బి రోడ్లు, 60 కోట్లతో పంచాయతీరాజ్ రోడ్లు, 230 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్, 100 కోట్లతో ఐటీఐని ఏటీసీగా మార్చి గోదావరి ప్రాంతంలో మంచినీటి వసతి కొరకి 100 కోట్లతో, ఇంకో 100 కోట్ల ఇంకో పైప్ లైన్ మంచినీటి కెపాసిటీ పెంచడానికి 100 కోట్లతో రోడ్డు డ్రైనేజీల పనులు, ఇంకొక 100 కోట్లతో స్ట్రాంగ్ వాటర్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ఇంకా పనులు కావాలంటే ఇంకా 150 కోట్లు అయితే అని చెప్తే నిన్న మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి దరఖాస్తు పెట్టుకుంటే త్వరలో ఈ ప్రాంతానికి మొదటి విడతగా ఇంకో 50 కోట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, నేను మాటిస్తా ఉన్నా, ఇవాళ 50 డివిజన్లను 60 డివిజన్లుగా చేసినాము. కారణం 60 డివిజన్లు చేస్తే నాకేదో గోల్డ్ మెడల్ రాదు. 60 డివిజన్లు వస్తే 10 డివిజన్లు పెరిగితే ఔత్సాహికులైన మన ప్రజాసేవ చేయాలనుకున్న 10 మందికి కొంతమందికి అవకాశం ఇవ్వచ్చు. దాంతో పాటు 6వ 7వ కోఆప్షన్లు పెరుగుతాయి. అదొక 50 డివిజన్లు అయితే 20 10 అవి 10 ఒక కార్పొరేటర్లు 20 మందికి అవకాశం వస్తుంది. డివిజన్ చిన్నగా అవుతాయి, డివిజన్లో ఉన్న సమస్యలు తొందరగా తెలుస్తాయి. ఆ చిన్న చిన్నగా మర్చిపోయేటువంటి గల్లీలో చిన్న చిన్న వారి అర్హతలు వారికి రాని వాళ్ళను కూడా గుర్తించే అవకాశం ఆ నాయకుడికి వస్తుంది. ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయొచ్చు అని ఒక మంచి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యాచరణ చేస్తా ఉన్నాం. దాంట్లో మన వాళ్ళు, నా వాడు ఈడపోయింది, నా వాడు ఇక్కడ పోయింది, నా వాడు ఆడపోయింది అంటా ఉన్నారు. మిత్రులారా, 3500 ఓట్లలో 500 తగ్గితే 2800 ఉన్నాయి. మీరు రోజు పోయి ప్రజల్లో తిరిగి రోజు దండం పెట్టుకుంటా వాళ్ళ పనిచేస్తా ఉంటే నీ ఏ వాడు పోదు. నువ్వు ఇక్కడ నిలబడ్డా గెలుస్తావు, అక్కడ నిలబడ్డా గెలుస్తావు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ కనివిని ఎరగని రీతిలో రామగుండం గత 50 సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధి ఈరోజు చేస్తా ఉన్నాం. చాలా ఎత్తున్నది, మీరు అందరూ చెప్పవచ్చు. రాజ్ ఠాకూర్ని గెలిపిస్తే ఏం చేస్తారు అనే ఒక నినాదానికి మీరు అడిగిన వాటికి గర్వంగా ఇగో మా తమ్ముడు, మా అన్న, మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే అనేవాడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 18 నెలల్లో నిద్రపోతలేడు, పంటలేడు, తింటలేడు. రామగుండం ఒక అభివృద్ధి కొరకి జపం చేస్తూ శ్రీధర్ బాబు గారిని, ముఖ్యమంత్రి గారిని, భట్టి గారిని మా అజ్మత్ సాక్షిగా చెప్తా ఉన్నా, ఆయన చూస్తా ఉంటాడు. నన్ను చూస్తే పారిపోతారు, నన్ను చూస్తే అధికారులు తలుపులు పెట్టుకుంటారు, అమ్మ వీడు వస్తుండ్రా. ఇవాళ బతిమాడో దండం పెట్టో ఈ ప్రాంతానికి నిధులు తీసుకొస్తూ ఈ కష్టకాలంలో 8 లక్షల కోట్లు అప్పు చేసుకొని ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఇక్కడ నిధులు ఇయ్యలేని పరిస్థితుల్లో ఉంటే కూడా ఇవాళ నిధులు తీసుకొచ్చి చేస్తా ఉన్నాం. రోడ్డు వెడల్పు చేస్తా ఉన్నాం, మార్పు చేస్తా ఉన్నాం, లైట్లు చేస్తా ఉన్నాం, డ్రైనేజ్ చేస్తా ఉన్నాం. ఒక్కటి కాదు, ఇవాళ మీరందరూ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఒక్కటి ఉంది. NTPC దీని ముందు నిలబడేటువంటి కనబడే NTPC మన తెలంగాణ భాగంలో వచ్చిన హక్కు, తెలంగాణ విభజనలో మనకు వచ్చిన హక్కు. ఏ మోడో లేదా పోయిన కేడీయో ఎవ్వరు ఇయ్యలే. పోయిన ప్రభుత్వం 2 చాలు, 3 మాకు వద్దంటే ఆ ప్రభుత్వం వేరే ప్రాంతానికి తరలించాలని చూశారు. ఈ ప్రాంతంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనకు అవసరం లేదు, మన రాష్ట్రాన్ని చూసుకుందామనే ఆలోచనలు ఉంటే నేను శ్రీధర్ బాబు గారిని పట్టుకొని భట్టి విక్రమార్క గారిని ఒప్పించి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, కేంద్రంతో మాట్లాడి ఇవాళ రామగుండంలో 3 × 800 55,000 కోట్లు, 55,000 కోట్లు. ఇంకొక నాయకుడు మాతో పాటు వేణున్న అరికాల వేణు గారు కూడా మాతో పాటు కలిసి వారు ఉన్నారు. ఇవాళ ఒప్పించి ఇవాళ ప్రభుత్వం ద్వారా పీపీఐ చేసి తీసుకొచ్చినాం.
ఇది ఏ ఒక్క నాయకుడైనా మీ డివిజన్లో ఉన్న వారికి చెప్తా ఉన్నామా, మాట్లాడుతా ఉన్నామా? మాట్లాడే బాధ్యత మీరు తీసుకోవాలి. ఒక్కటి కాదు, రెండు కాదు సోదరా, 55,000 కోట్లతో NTPCని మళ్ళీ తీసుకొస్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి 50 సంవత్సరాలకు గాను మళ్ళీ వెలుగులు నింపి కొత్తగా ఉద్యోగ అవకాశాలతో పాటు దానిపై నివసించే కొన్ని వేలాది మందికి ఉపాధి కలిగించే కార్యక్రమానికి ఇలా మేము స్వీకారం చేసినాం. ఈ రోజు మనం సాధించినాం, ఈ ప్రభుత్వం సాధించింది. ఇది రేవంత్ రెడ్డి గారి విజయం, ఇది మనకు వచ్చిన హక్కు, మళ్ళీ సాధించుకున్న అంశాన్ని మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. బాధ్యత ఉన్న వారికి మాత్రమే ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి, పార్టీని బలోపేతం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి యొక్క కేబినెట్ మంత్రులు, మన ప్రాంత నాయకుడు శ్రీధర్ బాబు గారు రామగుండానికి ప్రత్యేకంగా చేస్తున్న అభివృద్ధి సంక్షేమంపై ఆ సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి సంక్షేమం ఎవరైతే దాని అర్హులు ఉంటారో వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా ఆ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేరవేసే బాధ్యతలు తీసుకోవాలని, దానిపై చర్చ చేసుకోవాలని మనం అనేక సార్లు మీటింగ్లు పెట్టి చెప్పుకున్నా. ఇవాళ బాధ్యత ఉన్న వాళ్ళు మాట్లాడుకొని మీ మీ డివిజన్స్లో, మీ మీ గ్రామాల్లో, మీ మీ వాడల్లో మీకు ఇచ్చిన బాధ్యతతో పాటు మీతో పాటు పనిచేసే ఇతర కమిటీ సభ్యులను, అన్ని విభాగాల సభ్యులను కలుపుకొని ఆ ప్రాంతంలో పార్టీని చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని తెలియజేస్తూ వచ్చే రాని వారికి ఇప్పిస్తూ మన పార్టీని బలోపేతం చేస్తూ, గతంలో ఎంత దుర్మార్గం జరిగింది, ఈరోజు ఏ మార్పు వచ్చింది, మీరందరూ మనమందరం ఇవాళ కష్టపడి గెలిపించుకుంటే ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, ఈ ప్రాంతానికి సంబంధించిన శ్రీధర్ బాబు, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రిత్వ శాఖలో ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, ఇలా మన శాసనసభ్యుడు పనిచేస్తున్న తీరు ఇది. ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినాం, ఇన్ని రకాల అవకాశాలు చేస్తా ఉన్నాం.
ఇవన్నీ కూడా తెలిసే చేసే కార్యక్రమాన్ని ప్రజల ముందు తీసుకుపోవాలి, మీతో మాట్లాడాలని ఒక కార్యాచరణ మొదలుపెట్టి, దాంతోపాటు మన రాష్ట్రానికి ఇన్ఛార్జ్ వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు పంపిన దూతలు ఇన్ఛార్జీలుగా కార్యకర్తలు ఎవరు కూడా లోనుగా బాధపడవద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుర్తిస్తుంది, వారికి తగిన రీతిలో వారి స్థాయిని కాపాడుతుంది. పార్టీ పనిచేయడానికి వచ్చే అర్హులకు ఏ ఏ విభాగాల్లో స్థానం కల్పించాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అవకాశాలు వస్తే ఎక్కడైనా ఏదైనా అవకాశాలు ఇవ్వాలి. అదే మాదిరిగా ప్రభుత్వం పార్టీ చేస్తున్న పనితీరు ఎలా ఉందని తెలుసుకోవడానికి వారు కూడా రావడం, వారిని మన రామగుండం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా స్వాగతిస్తూ మనమందరం కూడా మీనాక్షి నటరాజన్ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, యావత్ పార్టీకి ఒక సందేశాన్ని మన ముందు మన తర్వాత జరిగేటువంటి వారు సేకరించే సమాచారంలో రామగుండం నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లా ఇలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజాపక్షాన నిలబడి ప్రతి కార్యకర్త ఎన్నికల ముందు ఏ రకంగా అయితే తిరిగినారో అదే మాదిరిగా ఈ రోజు కూడా ప్రజా సంక్షేమాన్ని చేరవేస్తా ఉన్నారు, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటా ఉన్నారు, పార్టీని బలోపేతం చేస్తా ఉన్నారు. భారతదేశాన్ని, ఈ రాష్ట్రాన్ని గత 15 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా దోపిడీకి గురై నష్టం చేసే వారిని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండాలనే సందేశాన్ని ఇవాళ మనకు వచ్చినటువంటి మరి అబ్జర్వర్ తెలవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే పవర్ ప్లాంట్ ఇక్కడ కట్టి పిఠేట్ ప్లేస్ కట్టాల్సిన ఒక పవర్ ప్లాంట్ ని పోయిన ప్రభుత్వం ఇక్కడ ఉన్న పవర్ను తీసేసి దాన్ని మూసేసి యాదాద్రిలో భూమి ఉండదు, నీళ్లుండయి, బొగ్గు ఉండదు. ఈ నుంచే బొగ్గు పోవాలి, ఈ నుంచే నీళ్లు పోవాలి, ఈ నుంచి ఆడ భూములేమో కోట్ల కొనాలి. మా దగ్గర భూమి ఉంది, మా దగ్గర బొగ్గు ఉంది, మా దగ్గర నీళ్లున్నాయి. వట్టిగా కన్వేయర్ బెల్ట్ తోటి బొగ్గు పోయే ప్రాంతం పిట్ హెడ్ ప్రాంతం. పిట్ హెడ్ అంటే అన్ని వసతులు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ పెట్టే 55,000 కోట్లు పెట్టాలంటే ఇక్కడ 7 into 800 వచ్చేది, 7 into 800 power plant వచ్చేది ఆ రోజు.
కానీ పోయిన ప్రభుత్వం వారి యొక్క రియల్ ఎస్టేట్ పెంచుకోవడానికి, అక్కడ దోపిడీ చేయడానికి, అక్కడ నీళ్లు మళ్లించడానికి, ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి ఆడికి పోవడానికి ఎంతైతే మీ అందరికీ అవగాహన ఉన్నది. ఈ ప్రాంతాన్ని చీకటిమయం చేయడానికి, దేశానికి వెలుగునిస్తున్న రామగుండాన్ని చీకటిమయం చేసేటువంటి కార్యాచరణ పోయిన ప్రభుత్వం తీసుకున్నది. మాట మాత్రం ఇక్కడ పాదయాత్ర చేసి వాళ్ళు ఆ రోజు ఆ ప్రభుత్వం ఇలా దేశానికి వెలుగునిస్తున్న రామగుండాన్ని చీకటిమయం చేస్తున్న అన్న వాళ్ళు అధికారంలో రాగానే చీకటిమయం చేసిన అంశాన్ని ఇవాళ బాధ చెప్తా ఉన్నాం. కానీ ఈరోజు నేను గెలిచిన రోజు నుంచి దానికి ముందు అనేక పోరాటాలు చేసి ఇవాళ ప్రభుత్వాన్ని శ్రీధర్బాబు గారి సహకారంతో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ భట్టి గారి ద్వారా ఇక్కడ 188 కట్టే ఆలోచన తీసుకొచ్చినాం. ఇవాళ దాని మీద పూర్తి స్థాయిలో సమీక్ష జరుగుతూ ఉంది. త్వరలో అది కూడా 16,000 కోట్లతోటి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది తెచ్చే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని చెప్తా ఉన్నాం. దాంతోపాటు మన OCP 4 మన ప్రాంత ప్రజలను మోసం చేసినారు. అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ధర్నాలు చేసినారు, న్యాయం చేయాలి మేడిపల్లికి అని చెప్పి పోరాటం చేస్తున్న సమయంలో 10 సంవత్సరాల్లో బొగ్గు పూర్తిగా తవ్వేసిండ్రు. ఆ ఊరిని బొందలగడ్డ చేసి వెళ్ళిపోయారు. ఇవాళ ఆ బొందలగడ్డ వేసిన మేడిగడ్డకి మళ్ళీ జీవం పోయాలి, చీకటైన లింగాపూర్ మేడిపల్లికి వెలుగులు తేవాలి అనే ఒక ఆలోచనతోటి ఇవాళ ప్రభుత్వం ఇవాళ పంపు స్టోరేజ్ అంటే అక్కడ కూడా ఒక 500 మెగావాట్ల పవర్ ప్లాంట్ తీసుకొచ్చే కార్యాచరణలో ఇవాళ ప్రభుత్వంతో ఒప్పించడం జరిగింది. త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నామని చెప్పి గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను గెలిపించే కార్యక్రమం గెలిపించే అవకాశం ఇచ్చినారు. ఇక్కడ నిలబడి అధికారికంగా మాట్లాడి ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఓడిపోతే కొంతమంది నాయకులు సంతోషపడితే 90% నాయకులు విలవిలలాడి నేను ఏ రకంగా బాధపడ్డానో దానికంటే కసిగా బాధపడి మా అన్న బయటికి వస్తాడో రాడో, బయట మాట్లాడే తీరు వేరు, పోతే మళ్ళీ రాడు అన్నవారు అదే 3 రోజుల్లో మళ్ళీ అందరం కలిసి నిలబడి మాట్లాడుతూ ప్రతి ఒక్క మూడో రోజు నుంచే ఆ రోజు వచ్చిన ప్రభుత్వాన్ని ఎదురుస్తూ గట్టిగా నిలబడి పోరాటం చేస్తూ ముందుకొచ్చినాం. ఆ రోజు నాతో పాటు నిలబడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని ఎప్పుడూ చెప్తా ఉంటా, గుండెల్లో పెట్టుకుంటాం, దిమాగ్లో పెట్టుకుంటాం, వారి గురించి నిలబడతా అని చెప్పారు. నిలబడతాం.
ఎంబడి ఉంటాం. ప్రతి ఒక్కరు ఏ ఒక్కరిని మర్చిపోలేదన్న సంఘటన మరొకసారి చెప్తా ఉన్నా. అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఎవరికి ఏం చేయాలి, ఎక్కడ ఎవరిని వారికి తగినటువంటి స్థాయిలో ఉంచాలి, ఏ రకమైనటువంటి పని చేయాలి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. నాకు గుర్తుంది, తిప్పి కొడితే నేను పార్టీలో కలిసినప్పుడు రాజేష్ చెప్తా ఉన్నాడు, 13 మంది 20 మంది సీనియర్ నాయకులు ఉన్నాం. దాని తర్వాత పార్టీ పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఆ రోజు నాతో పాటు కలిసి నడిచిన, పాదయాత్రలు నడిచినటువంటి ప్రతి నాయకుడు, వెంబడి ఉండి వెన్నుపోటు పడిచినటువంటి ప్రతి నాయకుడు, ఎవరైతే చివరి దాకా నేను నా ప్రాణం పోయినా పర్వాలేదు నీతో పాటు ఉంటున్నటువంటి నాయకుడు అందరినీ గుర్తున్నారు. నేను మళ్ళీ మాటిస్తున్నా, వెన్నుపోటు పొడిచిన వాళ్ళని మర్చిపోను, కానీ వారికి అన్యాయం చెయ్య. నాతో పాటు వాళ్ళు నడిచిన వారిని ఎక్కడ పెట్టాలో, ఏ స్థాయిలో పెట్టాలో ఊహించని రీతిలో పెట్టే ప్రయత్నంలో ఎక్కడికి వెనక్కి పోను అని చెప్తాను. ఎక్కడికి వెనక్కి పోను, పూర్తి బాధ్యత నాది అని చెప్తాను. ప్రతి నాయకుడి గురించి కాంగ్రెస్ పార్టీ ఎవరు చెప్తే వాళ్ళ గురించి కష్టపడ్డా, నిద్రాహారాలు లేకుండా అందరం పనిచేసాం. కొంతమంది పని చేయకపోయినా ఎంబడి ఉండి పనిచేసే కార్యక్రమాలు చేసినాం. కొంతమంది ఒడ్డు దారుణంగా బోడమల్లన్నా ఒడ్డు లోపల లేదు అన్నట్టు ఇవాళ మన దగ్గర నుండి మనం చెప్తే మన నాయకుడు శ్రీధర్ బాబు గారు అందరూ కష్టపడితే మళ్ళీ మన దగ్గర ఏదో చిచ్చులు పెడదామని చూస్తా ఉన్నారు. కానీ ఇక్కడ రాజ్ ఠాకూర్ అనే రక్షకుడు ఉన్నాడు, ఇక్కడ రాజ్ ఠాకూర్ అనే రక్షకుడు ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీని కానీ, కార్యకర్తలు కానీ, నమ్ముకున్న వాళ్ళని కానీ తేడా తేడా చూస్తే తోలు తీస్తారు. ఏ ఒక్కరిని కూడా అన్యాయం జరగకుండా ఈడ కాంగ్రెస్ పార్టీ వర్కర్లు కాకుండా కలిసి కట్టుగా ముందుకు పోతామనే వారిని ఇలా ప్రమాణపూర్వకంగా నా తల్లిదండ్రుల సాక్షిగా చెప్తా ఉన్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.